మన పల్నాడు ప్రాంతం. ఇక్కడ పరిశ్రమలు రావాలి అంటే అసలు ఇక్కడ మాచర్ల ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలంటే భయపడే భయానకమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. అది దురదృష్టం. ఆ పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మొన్న విశాఖ సమ్మిట్ చూశారు మీరు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులను ఆకర్షిస్తారు. అంతకుముందు ఓ పన్నెండు వేల కోట్ల రూపాయలు. అంటే రాష్ట్రం అంటే భయపడే పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు. దీనివలన ఎంతో కష్టపడి బిడ్డల్ని చదివించుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేశారు. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ముప్పై పైగా ఇంజనీరింగ్ కళాశాలలో ఒకసారిగా తీసుకురావడం జరిగింది. అంతకుముందు ఇంజనీరింగ్ అంటే ఏ డబ్బున్నోడికే సొంతం. అలాంటి పరిస్థితుల్లోంచి ఒక సైదరా సైబరాబాద్ సిటీని నిర్మించి, ఒక హైటెక్ సిటీని నిర్మించి గ్రామ గ్రామాల్లో ఇవాళ ఇంజనీరింగ్ విద్యార్థులు చదువుతున్నారు అంటే ఒక దార్శనికుడి దూరదృష్టి, ఆయన ఆలోచన, రాబోయే IT విప్లవాన్ని ముందుగా ఊహించి కాలేజీలు తీసుకొచ్చి చదివించి అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి అవకాశం కల్పించి ఈరోజు మన బిడ్డలు దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తూ కుటుంబాలకు అండగా ఉంటున్నారంటే ఒక నాయకుడి దూరదృష్టి. ఏదో యాడ్లో చూస్తాం, ఒక ఐడియా ఏంటి, అది కూడా మీరు మీరు నేర్చుకోవాలి. ఒక్క ఆలోచనే మన జీవితాన్ని అది మంచి వైపైనా చెడు వైపైనా మార్చేది. కాబట్టి మీరందరూ కూడా సారథులుగా గ్రామాల్లో మోటివేట్ చేయండి. చేయటం మూలంగా ఒక కుటుంబాన్ని మీరు ఒడ్డునేస్తే ఆ తల్లిదండ్రులు మీకు అమ్మ బాగా చేసావమ్మా.